అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో కొన్ని రాసులకి అఖండ రాజయోగం పట్టబోతుంది. అటువంటి రాసులేంటో, కొన్ని రాసులకి మామూలు రాజయోగం పట్టబోతుంది. అటువంటి రాసులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో మార్చి ముప్పైవ తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే మే రెండు వేల ఇరవై ఐదు నెల పదిహేనో తేదీ గురువు వృషభరాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మే రెండు వేల ఇరవై ఐదు పదిహేనవ తేదీ రాహువు మీన రాశి నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ సంచారాన్ని బట్టి పన్నెండు రాసులలో కొన్ని ప్రత్యేకమైన రాసులకి విపరీత రాజయోగం, కొన్ని రాసులకి రాజయోగం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదులో రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారం వల్ల విపరీత రాజయోగం కలుగబోతున్నటువంటి రాశిలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. దానికి కారణం ఏంటంటే మార్చి రెండు వేల ఇరవై ఐదు ముప్పైవ తేదీ శని కుంభంలో నుంచి మీనంలోకి ప్రవేశించగానే వృషభ రాశి వారికి శని లాభస్థానంలో సంచారం జీవితం ప్రారంభమవుతుంది. శ్రీలాభస్థానంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఆఫీస్లో పనిచేసేవాళ్లు ఉన్నత శిఖరాలకు వెళ్లిపోతారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. అంటే పనిచేసే చోట బాస్గాని కొలీగ్స్ గాని అందరూ ఫార్మల్గా ఉంటారు. టాప్ లెవెల్కి వెళ్లిపోతారు. మీరు ఎంత కష్టపడినా సరే ఆ కష్టం మొత్తం ఒక వంద పర్సెంట్ రిజల్ట్ రూపంలో కనిపిస్తుంది. అలాగే మే రెండు వేల ఇరవై ఐదు పదిహేనో తేదీ రాహువు మీన రాశిలో నుంచి వృషభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే వృషభరాశి వాళ్లకి పదో స్థానంలో రాహు సంచారముంది. ఇది అంతా అద్భుతమంటే రాహు సంచారమున్నప్పుడు వృషభరాశి వాళ్లు ఒక వంద పర్సెంట్ అబ్రాడ్ వెళ్లగలుగుతారు. అబ్రాడ్ వెళ్లి చదువుకోవాలన్న, అబ్రాడ్లో జాబ్ చేయాలన్న, అబ్రాడ్లో బిజినెస్ చేయాలని, అప్పుడే ఇల్లు కట్టుకోవాలన్న అనేది బ్రహ్మాండంగా ఉంది. ఖచ్చితంగా సొంతింటి కల సాకారం చేసుకోగలరు. ఫ్రెండ్స్ వల్ల బెనిఫిట్ పొందగలుగుతారు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కెరీర్ టాప్ లెవెల్కి వెళ్లిపోతారు. ఉన్న స్థలం నుంచి వేరే స్థానానికి దూరంగా వెళ్లిపోయి అక్కడ బ్రహ్మాండమైన సక్సెస్ సాధిస్తారు. అలాగే దేవగురువైనటువంటి బృహస్పతి మే రెండు వేల ఇరవై ఐదు పదిహేనో తేదీ మిథున రాశిలోకి వస్తున్నాడంటే తన స్థానంలో కూర్చున్నాడు. వృషభరాశి వాళ్ల గురుస్థానంలో ఉన్నాడంటే రెండు చేతులా డబ్బు సంపాదిస్తారు. కోట్లలో డబ్బు సంపాదిస్తారు.
మే పదిహేను తర్వాత రాసి పెట్టుకోండి, వృషభరాశి వాళ్లు విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. సోర్స్ ఆఫ్ ఇన్కమ్ విపరీతంగా పెరుగుతుంది. అనేక మార్గాల్లో డబ్బు చేపడుతూ ఉంటుంది. అదేవిధంగా కెరీర్లో తిరుగుండదు. ఫ్యామిలీ లైఫ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సెకండ్ హౌస్లో గురునప్పుడు ఫ్యామిలీ ప్రశాంతంగా ఉంటుంది. సరైన స్థానం, వాస్తవం, కుటుంబ స్థానం కాబట్టి వృషభరాశి వాళ్ల మాటకు తిరుగుండదు. వాళ్లు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లు ఉంటుంది. డబ్బు విపరీతంగా వస్తుంది. కుటుంబ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చి ముప్పై నుంచి శని విశేషంగా యోగించడం వల్ల, మే పదిహేనో తేదీ నుంచి గురు యోగించడం వల్ల, మే పదిహేనవ తేదీ నుంచి రాహు యోగించడం వల్ల నాలుగు పెద్ద గ్రహాలలో మూడు పెద్ద గ్రహాలు విపరీతంగా యోగించడం వల్ల వృషభరాశి వాళ్లు అఖండ రాజయోగాన్ని సిద్ధింపజేసుకుంటారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో అఖండ రాజయోగం సిద్ధింపజేసుకోబోతున్నటువంటి రెండవ రాశి తులారాశి. దాని కారణం ఏంటంటే మార్చి ముప్పైవ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశించగానే తులారాశివారికి శని ఆరో సంచారం ప్రారంభమవుతుంది. అంటే తులరాశివారికి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మార్చి ముప్పై తర్వాత ఆరోగ్యం బాగుంటుంది. మార్చి ముప్పై తర్వాత అప్పులు ఉండవు, అప్పులన్నీ తీరిపోతాయి. శత్రువులు ఎంతమంది ఉన్న శత్రువుల గొడచిపోతారో రుణ శత్రు బాధలు అన్ని కూడా ఆరో స్థానంలో శని సంచారం వల్ల తొలగిపోతాయి. హార్డ్ వర్క్ తగిన సక్సెస్ అనేది కనిపిస్తుంది. అలాగే మే రెండు వేల ఇరవై ఐదు పదిహేను నుంచి కేతు పదకొండవ స్థానంలో సంచారం చేస్తాడు. దానివల్ల తులారాశివాళ్లకి స్పిరిచువల్గా టాప్ పొజిషన్కు వెళ్ళిపోతారు. గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. పీఠాధిపతుల ఆశీర్వాదం లభిస్తుంది. భగవంతుడు సంపూర్ణమైన అనుగ్రహం వల్ల మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. పదకొండవ స్థానంలో కేతువు వల్ల అంత అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మే రెండు వేల ఇరవై ఐదు పదిహేను గురువారం నుంచి మధ్యలోకి వెళ్లగానే తులారాశివారికి తొమ్మిదో ఇంట్లో గురు సంచారం ప్రారంభమవుతుంది. పూర్వజన్మ పుణ్యఫలితం కలిసిరావడం. రెండు చేతులా డబ్బు సంపాదిస్తారు. కోట్లలో డబ్బు సంపాదించగలుగుతారు. మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరుగుతుంది. వద్దంటే డబ్బు అన్నట్టుగా ఉంటుంది. గురు సంచారం వల్ల కెరీర్లో కూడా టాప్ పొజిషన్కు వెళ్ళిపోతారు. అదృష్టాన్ని వైపు నుంచి తులారాశివాళ్లని చుట్టుముడుతుందని చెప్పుకోవచ్చు. మూడు గ్రహాలు శని, గురువు, కేతువు విశేషంగా యోగించడం వల్ల విపరీత రాజయోగం తులరాశివాళ్లకి అవుతుంది. విపరీత రాజయోగం వేరు, మామూలు రాజయోగం వేరు. నాలుగు పెద్ద గ్రహాలలో మూడు పెద్ద గ్రహాల యోగిస్తాయి. కాబట్టి వృషభరాశి, తులారాశి రెండు వేల ఇరవై ఐదులో విపరీత రాజయోగం వస్తుంది. అదే రెండు గృహాల యోగిస్తే రాజయోగం మాత్రమే ఉంటుంది. మూడు గృహాల యోగిస్తే విపరీత రాజయోగం, రెండు గ్రహాలు యోగిస్తే రాజయోగం. అలా రెండు గ్రహాలు యోగించి రాజయోగం పట్టి రాశి కూడా రెండు వేల ఇరవై ఐదులో ఉంది. వృషభరాశి, తులారాశికి నాలుగు గృహాలు మూడు గ్రహాల యోగిస్తుంటే ధనస్సు రాశికి మాత్రం రెండు గృహాల యోగిస్తూ రాజ్యాంగం కలుగుతుంది. ధనస్సురాశి వాళ్లకు యోగించే ఆ రెండు గ్రహాలు ఏంటంటే ధనస్సు రాశికి ప్రధానంగా ఉపయోగించేటువంటి గ్రహం గురుగ్రహం. ఎందుకంటే ధనస్సు రాశివారికి గురు ఎలా యోగిస్తున్నాడంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దానివల్ల ధనస్సు రాశివారికి రెండు వేల ఇరవై ఐదు పెళ్లిలు కావాల్సిన వాళ్లకి ఖచ్చితంగా పెళ్లిళ్లు నిశ్చయం అయిపోతాయి. భార్య భర్తల మధ్య ఎన్ని గొడవలు ఉన్నా సరే ఆ గొడవలన్నీ తొలగిపోతాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ధనస్సు రాశివారికి పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే పార్ట్నర్షిప్ బిజినెస్ బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అంటే తనకు రాశివాలని దేవగురువైన బృహస్పతి మే రెండు వేల ఇరవై ఐదు పదిహేను నుంచి బ్రహ్మాండంగా యోగించడం వల్ల వివాహపరంగా, దాంపత్యపరంగా, పార్ట్నర్షిప్ బిజినెస్ పరంగా, ఫైనాన్షియల్ పరంగా కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. విపరీతంగా ధనాన్ని సంపాదించగలుగుతారు. అలాగే ధనస్సు రాశివాళ్లకి యోగించేటటువంటి రెండో గ్రహం ఇంకొక గ్రహం కూడా ఉంది. ఆ గ్రహం ఏంటంటే రాహుగ్రహము. ధనుస్సు రాశివారికి మే రెండు వేల ఇరవై ఐదు పదిహేను నుంచి రాహు మూడో స్థానంలో సంచారం చేస్తాడు. తృతీయంలో రాహువు వల్ల బ్రదర్స్ అండ్ సిస్టర్స్ విపరీతంగా హెల్ప్ చేస్తారు. ప్రాపర్టీస్ కొనుకుంటారు. స్థలాలు, ఇళ్లు, పొలాలు ఇలాంటివి కొనుక్కోగలుగుతారు. అభివృద్ధిలో సక్సెస్ సాధించగలుగుతారు. అంటే నాలుగు పెద్ద గ్రహాలు గురువు, రాహువు. ఈ రెండు గ్రహాలు యోగించడం వల్ల ధనస్సు రాశివారికి రాజయోగం కలుగుతుంది. కాబట్టి పన్నెండు రాసుల్లో నాలుగు పెద్ద గ్రహాలలో మూడు గ్రహాలు యోగించడం వల్ల విపరీత రాజయోగం కలిగే రాశి వృషభరాశి, తులారాశి. రెండు పెద్ద గ్రహాలు యోగించడం వల్ల రాజయోగం కలిగే రాశి ధనస్సు రాశి. ఈ మూడు రాసుల వాళ్లు అద్భుతమైన శుభ ఫలితాల అందిపుచ్చుకోగలుగుతారు. సర్వేజనా సుఖినోభవంతు. స్వస్తి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.